హలో ఎవరు, నేను మీ ఎంఆర్ షరీఫ్ని సరికొత్త వీడియోతో వచ్చేసినాను. ఈరోజు బీట్రూట్ రోస్ట్ ఎలా చేయాలో చూపిస్తాను. ఎర్రగడ్డ ముక్కలు సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలా. అల్లం తెల్లవాయిలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఆయిల్ వేసేసి జీలకర్ర పౌడర్ వేసి ఎర్రగడ్డ వేసేద్దాం. ఇప్పుడు ఎర్రగడ్డ అయితే వేసేసినాము. నేనైతే ఒక రెండు ఎర్రగడ్డలు తెచ్చుకు సన్నగా కోసి పెట్టినాను, అవి వేసేసినాను. మనకు బీట్రూట్కి ఏమేమి కావాలో ముందే తెచ్చి పెట్టుకున్నాను. బీట్రూట్ రోస్ట్ సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి అల్లం ముక్కలు తెల్లవాయి సన్నగా కట్ చేసుకున్నాం అనుకో టేస్ట్ బాగుంటుంది. పేస్ట్ కొడితే అంతగా టేస్ట్ అనేది కనపరాదు. ఇవైతే సన్నగా అయితే బాగుంటుంది. వైట్ రైస్ చేస్తున్నాను దీంట్లోకి నేను. వైట్ రైస్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇది ఉడికిపోయింది. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఈ మూడు బీట్రూట్లు కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా, ఇవి దాంట్లో వేసేద్దాం. ఇప్పుడు మేము సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మీడియం టీ మూడు తీసుకున్నా సన్నగా, లైట్గా సన్నగా కట్ కట్ చేసి పెట్టుకుంటే సరిపోతాయి ఇవి. ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు, నీళ్ళు కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు మనకి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా సన్నగా కట్ చేసేసి దీనిలోనే వేసేద్దాం. మిరపకాయలు సన్నగా కట్ చేసేసిన ఒక మూడు నాలుగు స్పైసీ మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకుని ఒకసారి మనం ఇది కలిపేసుకుని కొంచెం మనం ఇప్పుడు కావాల్సింది పసుపు కూడా తీసుకుందాం. పసుపు వేసుకొని ఒక స్పూన్ ఒకటిన్నర స్పూన్ వేసుకున్నా పర్వాలేదు, పసుపు ఎక్కువ వేసుకున్నా. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వస్తుందో, ఇలా ఎర్రగా బాగా ఉంది, అంత నీట్గా ఉంది చూడండి. అలా నూనె లేదు, నీళ్ళు ఎక్కువ లేవు. ఇప్పుడు మనకి దీంట్లో ఒక రెడ్ చిల్లీ వేద్దాం. ఒక స్పూన్ రెడ్ చిల్లీ వేసుకుని ఒకటిన్నర స్పూన్ మిరపకాయలు కొంచెం తక్కువ వేసిన. ఇప్పుడు నేను మటన్ మసాలా కొంచెం యాడ్ చేస్తాను. మటన్ మసాలా కొంచెం లైట్గా ఒక స్పూన్ మటన్ మసాలా ఒక స్పూన్ వేసుకొని కొంచెం టేస్ట్ కోసం బాగా వస్తుంది టేస్ట్ మటన్ మసాలా వేసుకుంటే. మటన్ మసాలా వేసుకొని ఒకసారి మనం ఇదంతా కలిపేసుకొని ఎలా అయిందో చూడండి. ఇలా కలిపేసుకున్నాం. ఇప్పుడు కలిపేసి బాగా నూ నీళ్ళు మటుకు వేయకూడదు, నీళ్ళు ఇప్పుడే వేయకూడదు. ఇప్పుడు ఇది కట్ చేసేసినామా, కట్ చేసేసి వేసేసుకున్నాక నీళ్ళు అసలు వేయకూడదు. ఇప్పుడు మనకి టమాటా అవసరం అవుతుంది. ఒక టమాటా అయితే సరిపోతుంది. ఒక టమాటా మనం తీసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని దీంట్లోకి సన్నగా కట్ చేసేసుకుని టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసేద్దాం. చూడండి, ఒకటి వేసినా నేను ఒక టమాటా ముక్క సరిపోతుంది. మధ్యలో వేసేసిన పైన అన్ని బీట్రూట్ ముక్కలు వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం అంతా ఇట్లా కలిపేసుకొని ఒకసారి పెట్టేసుకుందాం. వాటర్ ఎప్పుడు వేయాలో నేను కొంచెం చూపిస్తాను మీకు. చూడరు ఎలా ఉందో. అలాగే కొంచెం ఉడికినాక ఇప్పుడు కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ మళ్ళీ వేసుకొని చెక్ చేసుకొని ఒకసారి మనం దీన్ని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్ మనం ఫైవ్ మినిట్ అయిపోయిందో చెక్ చేసుకున్నాక చూడండి, కింద అయితే కరుచుకుంటుంది. అప్పుడు నీళ్లు వేయాలి. వాటర్ వేసుకొని ఒక గ్లాస్ సరిపోతుంది, కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది కాబట్టి కొంచెం కలిపేసుకొని మళ్ళీ మనం దీన్ని ఒక ఐదు నిమిషాలు ఫైవ్ మినిట్ వచ్చేసి కుక్ చేసుకుంటే చూడండి ఎంత తెల్ల ఎంత ఎర్రగా అయిపోయిందో. అలా చూడరు ఎంత బాగుందో. అలా గుజ్జు అలాగొచ్చేసి దగ్గర దగ్గరగా ఉండాలి గ్రేవీ రోస్ట్. అన్నంలోకి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చపాతీలోకి రోటీలోకి మనకి ఇష్టం ఏ దాంట్లో అయినా తినొచ్చు. చూడండి ఇట్నే ఉండాలి, దగ్గర దగ్గరగానే ఉండాలి. అన్నంలో కలుపుకొని తినడానికి బాగా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది ఫ్రెండ్స్. ఇది ఒకసారి చేసుకోండి. బీట్రూట్ హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి పెద్దోళ్ళకి మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సూపర్గా ఉంటుంది. ఇది ఇలా చేసుకోవాలి రోస్ట్. మళ్ళీ ఒక టూ మినిట్ త్రీ మినిట్ మూత పెట్టేద్దాం. అయిపోయి మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి తీసి చూడరి. ఇంకా చూడరు పొగలు వస్తున్నాయి. ఇంకా ఇంకా ఆడికి పర్ఫెక్ట్గా తయారైపోయింది. చపాతీలోకి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎర్రగడ్డల ముక్కలు కట్ చేసుకొని నీట్గా దాని మీద వేసుకొని చపాతీ కలుపుకొని తింటే రోల్ సూపర్గా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్.